వారి యొక్క భావజాలం కానీ, పేదవారి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అద్భుతమైన నమ్మకం కానీ, వారు పైకి రావాలి, వారికి ఉన్నతమైన పదవులు రావాలి, అద్భుతమైన రాజ్యాధికారం వారి చేతిలో పెట్టాలి. పేదవాడు బ్రహ్మాండంగా ఉంటేనే ఈ రోజు రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పి మరి ఆ రోజు కౌలు రైతుల ఆత్మహత్యలు చేసుకుంటే అటువంటి కౌలు రైతుల ఆత్మహత్యలు ఆపడం కోసం ప్రతి కౌలు రైతుకి 1 లక్ష రూపాయల లెక్కన వారు ఇవ్వటం జరిగింది. మరి కౌలు రైతుల కోసం 1,00,000 రూపాయలు వారి ఖాతాలోంచి కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి మొన్న వారు ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవటానికి 7 కోట్ల రూపాయలు అప్పు చేసి తీసుకొచ్చి ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు. పేదవాడు ఖద్దరు బట్టలు వేసుకున్నా కూడా ఖద్దరు రాజకీయం అంటున్నటువంటి యువత, యువ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.